సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆషాఢ మాసం సందర్భంగా జొన్నవాడ గ్రామంలో వలసి ఉన్న శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి తాయికి నెల్లూరు జిల్లా మహిళా విభాగం ఆధ్వర్యంలో జొన్నవాడ గ్రామంలోని బ్రహ్మంగారి మఠం వద్ద నుండి మహిళలు ర్యాలీగా బయలుదేరి జయ శ్రీరామ్ అని నినాదాలతో ఐదు వందల మంది మహిళలు అమ్మవారి ఆలయానికి చేరుకుని అమ్మవారికి సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
లో జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి గత సంవత్సరం ఆషాఢం సారె అనే కార్యక్రమం గౌరవనీయులైన మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులైన ఆనం రామనారాయణ గారి సూచనలతో మన గౌరవ ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి గారి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆషాఢం సారి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం నాలుగు రోజులు మాత్రమే నిర్వహించాము. ఈ సంవత్సరం దేవస్థానంలో పదిహేను రోజులు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా విచ్చేసి అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈరోజు కూడా వేలాదిగా భక్తులు ఇచ్చేసి అమ్మవారికి సారి సమర్పించారు. ఈరోజు శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాస సందర్భంగా శాకాంబరి అలంకారం కూడా నిర్వహించారు. ఈ శాకాంబరి అలంకారం విశిష్టత ఏంటంటే పాడి పంటలు సమృద్ధిగా పండాలని, భక్తులందరికీ శుభం చేకూర్చాలని ఈ సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి శుభాశీస్సులు తీసుకోవడం జరిగింది. భక్తులందరికీ అన్నప్రసాద ఏర్పాట్లు కూడా జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు ఆడి కృత్తిక సందర్భంగా వల్లి దేవస్థాన సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ, అదేవిధంగా గ్రామోత్సవం కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని శ్రీవాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.